Welcome to my channel my village lifestyle vlogs. Hi, ఈరోజు వీడియోలో నేను నా మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. లంచ్ బాక్సెస్ హడావుడి లేకుండా నేను ఎలా రెడీ చేస్తాను, టయాన్ని ఎలా మేనేజ్ చేసుకుంటాను, అలాగే ఆఫ్టర్నూన్ ఖాళీ లేకుండా నేను ఏం చేస్తాను, నా డైలీ లైఫ్ స్టైల్ మీకైతే షేర్ చేయాలనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అలాగే వీడియోని లైక్ చేయండి. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మార్నింగ్ 6 అయితే నేను డే స్టార్ట్ అవుతుందండి. ఇంకా ఫస్ట్ నేను బయట వాకలు తుడిసి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే టీకి డికాషన్ పెట్టాను. అలాగే ఇడ్లీ పెడదామని చెప్పి ఇడ్లీ గిన్నె అయితే పెట్టాను. ప్రీ హీట్ చేస్తాను, కొంచెం వాటర్ వేసి అది వేడెక్కే లోపల నేనైతే ఇడ్లీలు పెట్టేసుకుంటున్నాను. ఈలోగా డికాషన్ కూడా మరిగిందండి. దానిలో అయితే పాలు అయితే వేసుకుంటాను. డైలీ మార్నింగ్ ఇలాగే ఉంటుందని చెప్పను, కాకపోతే మనకున్న తక్కువ టైంలో హడావిడి లేకుండా వంట ఎలా వండుకోవచ్చో నేనైతే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేయండి. ఇక పక్క టీ మరుగుతుంది కదండి, ఒక పక్క ఇడ్లీ పెట్టాను. ఈ లోపల నేను బియ్యం అయితే కడిగి తెచ్చేసుకున్నాను. ఈ లోపల టీ కూడా మరిగిపోతుంది కదండి, టీ దింపేసి అన్నం అయితే పెట్టేస్తాను. నేను టీ తాగే లోపల అన్నం అయితే ఉడికిపోతుంది. మనం ఖాళీ లేకుండా అలాగే చాలా తక్కువ టైంలో కూడా మనం టైం మేనేజ్ చేయొచ్చు. అలాగే హడావిడి పడవసరం లేదండి, చాలా టైం ఉంటుంది. అక్కడ పెట్టేశాను కదా, ఈలోగా టీ అయితే వడక పెట్టేసుకున్నాను. ఆల్రెడీ కొబ్బరి చట్నీ చేద్దామని కొబ్బరికాయ అయితే చెదకొట్టుకుని ఉంచుకున్నాను. ఫస్ట్ అయితే టీ తాగేస్తాను. అంతకంటే ఒక చిన్న పని ఉంది. టీ తాగడం కంటే ముందు నేను ఒక పని చేస్తాను. టీ కొంచెం వేడి ఉంటుంది కదా, దాన్ని పక్కన పెట్టేశాను. పాలైతే నేను కాచేద్దామని చెప్పి ఒక గిన్నెలో పోసుకుంటున్నాను. ఎందుకంటే అన్నం త్వరగా కుక్కర్ విజిల్ వచ్చేస్తుంది కదండి. అది దింపేసి నేనైతే పాలు పెడదామని చెప్పి పాలు అయితే నేను గిన్నెలో పోసుకుంటున్నాను. ఆ కొన్ని పాలు కూడా వేస్ట్ చేయకూడదు కదండి, అందుకే బాటిల్లో కొన్ని వాటర్ పోసి ఆ నీళ్ళు కూడా అందులో పోసేస్తున్నాను. మీరు కూడా ఇంతేనా? కొంచెం కూడా వేస్ట్ చేయకూడదండి, మనం చాలా డబ్బులు పెట్టుకుంటున్నాం కదా. ఇప్పుడు టీ అయితే తాగేస్తాను. ఇక్కడ అన్నం కూడా ఉడికిపోయింది లోగానే. కుక్కరే కదండి, చాలా త్వరగా అన్నం అయితే అయిపోతుంది. ఇప్పుడు ఈ పాలు అయితే నేను పెట్టేస్తున్నాను స్టవ్ మీద. ఈ పాలు మరిగే లోపల, ఇడ్లీ ఉడికే లోపల నేను టీ అయితే తాగేసాను. ఇంక ఇడ్లీ దింపేసి కొబ్బరి చట్నీ చేయడానికి నేను పోపు అయితే వేసుకున్నాను. జస్ట్ ఆవాలు వేయలేదు, జీలకర్ర, పచ్చిమిర్చి, పచ్చిశనగపప్పు వేసాను. అలాగే 2 వెల్లుల్లి రబ్బలు వేసుకుని అవి వేగిన తర్వాత పల్లీలు అయితే వేసాను. పల్లీలు ముందు డ్రై రోస్ట్ చేసి పొట్టు తీస్తారు కదండి, నేనైతే తీయను. పల్లీలు పైన పొట్టులోనే ఎక్కువ ప్రోటీన్ ఉంటుందండి. ఇదేనే కాదు దేంట్లోనైనా పొట్టు దేనికి తీయకూడదు. ఇప్పుడు మన క్యారెట్ అయినా పై తొక్కలోనే ఎక్కువ ఫైబర్ ఉంటుంది.
ఇంకా పల్లీలు వేయించేసి పక్కన పెట్టేశాను. నేను సరిగ్గా 7 o'clockకి ఇల్లు అయితే తుడుస్తానండి. అది కంప్లీట్ చేసుకుని వచ్చి ఇంకా పొయ్యి మీద అయితే ఎగ్స్ పెట్టేశాను. ఈ ఎగ్స్ అయ్యి ఉడికే లోపల నేను ఇంకా చట్నీ అయితే మిక్సీ వేసేసుకుంటాను. ఇప్పుడు ముందే కొబ్బరికాయ ముక్కలు కూడా కట్ చేసి అయితే పక్కన ఉంచేసుకున్నాను. పక్కన నాయిస్ వస్తుందండి, బయట చాలా ఎక్కువ గాలి వేస్తుంది. ఎంత ఇంట్లో డోర్ వేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చినా బయట గాలి అదొక రీసౌండ్లా వచ్చేస్తుంది, అదే నాయిస్. ఇప్పుడు పచ్చడిలో కొంచెం ఉప్పు, అలాగే నేను నిమ్మకాయ పిండాను. చింతపండు వేయలేదండి, అందుకని చెప్పి నిమ్మ చెక్క అయితే వేసాను. లేకపోతే చింతపండు వేసుకుంటే ఇంక నిమ్మకాయ అవసరం లేదు. దీన్ని అయితే ఒకసారి మిక్సీ పట్టేసుకుని అప్పుడు కొబ్బరికాయ ముక్కలు అయితే ఇందులో వేసేసుకుందాం. మీలో ఎంతమందికి కొబ్బరి చట్నీ ఇష్టమో కామెంట్ చేయండి. నాకు కూడా ఇష్టం కొబ్బరి చట్నీ. పల్లీలు వేయకుండా అయితే ఇంకా ఇష్టం. కాకపోతే కొబ్బరి చట్నీ నేను అంటే ఒకటే కొబ్బరికాయ ఉంది, దాంట్లో హాఫ్ మాత్రమే చట్నీ చేశాను. మిగతా హాఫ్ నేను తాటి రొట్టి చేద్దామని చెప్పి దానికోసం ఉంచాను. అందుకనే పల్లీలు వేసాను, చట్నీ సరిపోదని. ఉట్టి కొబ్బరి చట్నీ నాకు చాలా ఇష్టం. అన్నంలో వేడివేడి అన్నంలో కొబ్బరి చట్నీ వేసుకుని తింటామంటే ఇంకా ఇష్టం. ఈ మధ్య చేసుకుని చాలా రోజులైంది. ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయింది. తాలింపు పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇంకా తాలింపు అయితే వేయలేదు. ఈ లోపల ఇక్కడ ఎగ్గులు కూడా ఉడికిపోయినాయి, దాన్ని దింపేస్తాను. పాలు కూడా మరిగిపోతున్నాయి. ఇంకా కూర అయితే ఈరోజు కోడిగుడ్లు ఇగురు వండుతున్నానండి. లంచ్ బాక్స్లోకి కోడిగుడ్లు ఇగురు వండుతున్నాను. ఎప్పుడు ఈ క్యారెట్లు, బీట్రూట్లు, బెండకాయలు ఇవే అయిపోతున్నాయి. అందుకని ఎగ్ కర్రీ వండుదాం అనుకున్నాను. ఇంక ఇడ్లీలు కూడా అయిపోయినాయి కదా, టిఫిన్ అయితే పిల్లోడికి ఇచ్చేస్తాను. ఈ లోపల నేను ఇడ్లీ పెడుతూనే ఆల్రెడీ నేను పొయ్యి మీద ఎగ్స్ ఫ్రై చేసేస్తున్నాను పక్కన. మనం ఒకే టైంలో రెండు పనులు చేసుకున్నాం అనుకోండి, త్వరగా పని అయిపోతుంది. నేను అన్నం వండేసాను కదా, ఇప్పుడు కూర కూడా వండేస్తాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కోసి ఉంచాను. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసి పచ్చిమిరపకాయలు వేసుకుని అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తాను. ఇది ఒకరికే వండుతున్నానండి కూర. అంటే కొంచెం ఉన్న నేను ఉంటుంది సాయంత్రానికి మేము మళ్ళీ వేరే కూర వండుకోవాలి ఇవాళ. పప్పు అలాగే ఏదన్నా పులుసులు లాంటివి అయితే నేను ఏకంగా పెట్టేస్తాను, లేకపోతే మిగతా కూరలన్నీ బాక్స్కి విడిగా వండుతాను, మాకు మళ్ళీ సపరేట్గా వండుతాను. ఎగ్స్ ఎందుకు వేయించేసానంటే మనం ఎగ్స్ వేరే కూర అయినా సరే ఎగ్స్ తినేయచ్చు కదా, అందుకని చెప్పి 3 ఎగ్స్ అయితే వేసాను. జస్ట్ ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం వాటర్ వేసాను అంతే. ఆ వాటర్ బాగా ఉడికిపోయి దాకా అయితే మూత పెట్టేసి ఉంచేస్తాను. చూస్తున్నారు కదా, వాటర్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు పాలు వేసుకున్నాను. పాలు వేసుకున్నాక హైలో పెట్టి కలుపుతూ ఉండాలండి, లేకపోతే ముక్క ముక్కల కింద ఇరిగిపోతుంది. కోడిగుడ్లు ఇగురులో ఇలా పాలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా వేసుకోకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అంటే మనం కారం మసాలాలు వేస్తాం, పాలు వేస్తే బాగోదు అనుకుంటారు, కానీ చాలా బాగుంటుంది. ఇంకా కర్రీ అయితే అయిపోయింది కదండి. నేనైతే చల్లారి పెడదామని ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను. ఇంకా స్కూల్ ఆటో కూడా వచ్చేసింది. నా వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది.
బాయ్ జీతు.
ఇంకా జీతు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను బట్టలు ఉతకడం, సామాన్లు తోమడం, ఆ పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మెషిన్ అయితే కుట్టానండి. ఆల్రెడీ వీడియో మీకు షేర్ చేశాను, ఎవరన్నా చూడకపోతే చూడండి. అంటే బిగినర్స్ ఎవరన్నా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి టిప్స్ తోటి నేను ఆ వీడియో అయితే షేర్ చేశాను. ఎందుకంటే నేను కూడా ఇలాగ ఆన్లైన్లో చూసే నేర్చుకున్నాను, కాకపోతే చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అలాంటివి ఎవరికి రాకూడదని నేను అయితే వీడియో షేర్ చేశాను. దాని లింక్ కూడా దీని డిస్క్రిప్షన్లో ఇస్తాను, మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఉంటుంది. ఇంకా ఈవినింగ్ నేను తాటి రొట్టె అయితే కాల్చానండి. షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను, ఆషాఢంలో తాటికాయలు ఎవరు తిన్నారో లేదు అని. ఆ రెసిపీ అయితే మీకు క్విక్గా చెప్పేస్తాను. ఫస్ట్ అయితే చూసారు కదా, దానిపైన ఉన్నది అంతా తీసేసాను. ఇప్పుడు ఒక బెజ్జాలిగిని తీసుకుని దీని నుంచి నేనైతే ఆ జ్యూస్ అయితే తీస్తాను. కొంచెం టైం పడుతుంది, కాకపోతే బాగానే వచ్చింది. మళ్ళీ మనం వడకెట్టుకోవడం అలాంటి ప్రాసెస్ ఏమీ లేకుండా ఈజీగా అయితే గుంజ అయితే వచ్చేసిందండి. మీలో ఎంతమంది తాటి రొట్టె ఇష్టమో కామెంట్ చేయండి. నాకు కూడా చాలా ఇష్టం, ఎందుకంటే ఇయర్లీ వన్సే దొరుకుతుంది కదా, సీజనల్ ఫ్రూట్ ఇది కూడా. అలాగే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీంతో. మీకు ఖచ్చితంగా దొరికితే మిస్ అవ్వకుండా తినండి. దీని గ్రేవీ ఇది జస్ట్ అలాగా తీస్తున్నప్పుడే నేను చాలా తినేసాను, చాలా స్వీట్గా ఉంది. అంటే ఒక్కొక్క కాయ ఒక్కో టేస్ట్ ఉంటుంది. ఇది చాలా స్వీట్ ఉంది, చాలా బాగుంది. నేను ఇంకా బెల్లము అసలు వేయకుండా కూడా కాల్చాను. మీకు చూపించిన దాంట్లో బెల్లం వేసాను. ఆ నెక్స్ట్ డే కూడా మేము మళ్ళీ తెచ్చుకున్నాము, దాంట్లో బెల్లం వేయలేదు. అలాగే కొబ్బరి కూర వేసాను. నేను ఇప్పుడు చేసిన దాంట్లో కొబ్బరి కూర వేయలేదు. మీకు కొబ్బరి కూర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను మళ్ళీ కాల్చాను, దాంట్లో కొబ్బరి కూర అయితే వేసాను. చూసారు కదా, ఇక్కడైతే వచ్చేసింది. ఇప్పుడు ఇందులో అయితే మనము ఇడ్లీ నూక కలుపుతున్నాను నేను. వరి నూక కూడా కలుపుకోవచ్చు. ఇది వరకు అయితే వరి నూకే కలిపేవారు, ఇప్పుడు ఇడ్లీ నూక అయితే కొంచెం మెత్తగా ఉంటుందని ఇడ్లీ నూక కలుపుతున్నాను. అది ఇది వరకు వీటి కోసం సపరేట్గా మూకుళ్ళు ఉండేవి, దలసరిగా వేసి చాలా పెద్దగా వేస్తారు కదా, మూకుళ్ళు ఉండేవి. ఇప్పుడు అలాంటి మూకుళ్ళు లేవు. అలాగని పొయ్యి మీద కూడా పెట్టట్లేదు, ఎందుకంటే పిడకలు లేవండి. పొయ్యి మీద మనం ఈ రొట్టె కాల్చాలంటే పిడకలు ఉండాలి. పొయ్యి అంటే ఉంది కానీ పిడకలు అయితే లేవు. అందుకని చెప్పి నేను జస్ట్ గ్యాస్ మీద పెట్టేశాను. అయినా వర్షాలు కూడా కదా, పొయ్యి అవ్వదు, అందుకని చెప్పి. ఇక్కడైతే కొలత ఏమి ఉండదండి దీనికి. మీరు వేసుకుని కలుపుకుని చూసుకోవాలి. మన చేతికి కొంచెము రఫ్గా తగిలే వరకు, అంటే మరీ ఎక్కువ జ్యూసీగా ఆ టైప్లో ఉండకూడదు. ఇది ఎక్కువగా ఉందంటే పేస్ట్ అది మెత్త మెత్తగా ఉంటుంది. దానికి సరిపడా నూక అయితే వేసుకుంటూ ఉండాలి. ఎక్కువ నూకే పడుతుంది. మీరు చేతితో పట్టుకుంటే మీకు తెలిసిపోతుంది. తాటి గారెలు కూడా వేస్తారు, బట్ నేను ఎప్పుడు వేయలేదు. అది ఒకసారి ఎవరో ఇస్తే తిన్నాను, అసలు బాగాలేదు. అలాగే ఆయిల్ కూడా చాలా ఎక్కువ పీల్చేస్తుంది. దానికంటే ఇలా రొట్టె అయితేనే చాలా బాగుంటుంది. మీకు మూకిళ్ళు ఉండి వాటిల్లో వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే జస్ట్ పెనం మీదే వేసాను. నూక వేసాను, సరిపోలేదు, మళ్ళీ వేసాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, అది మీకు వీడియోలో చూస్తేనే తెలిసిపోతుంది ఎలా ఉందో. ఇప్పుడు అందులో బెల్లం వేసుకున్నాను. బెల్లం అయితే ఎక్కువ పట్టదండి, నాకు కొంచెం తీపి ఎక్కువైపోయింది, అంత బెల్లం అయితే పట్టదు. నేను అప్పటికే చాలా కొంచెం వేసాను, అంటే ఆల్రెడీ ఇది బాగా స్వీట్గా ఉంది, దానివల్ల ఇంకా తీయగా అనిపించింది. అప్పుడు ఇంకా నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇంకా తీపి తగ్గించాను. అంతేనండి. ఒక అరగంట పక్కన ఉంచేసి సిమ్లో అయితే రెండు పక్కల కాల్చుకోవడమే. చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువసేపు ఉంటే మాడిపోతుంది. ఇది పెనం పల్సన్ మీద మనం అలాగని వెంటనే తీసేస్తే లోపల ఉడకదు, కొంచెం సేపు ఉంచితే పైన మాడుతుంది. అందుకని చెప్పి మీరు కాల్చితే కొంచెం తిక్కుగా ఉంటుంది కదా, మందపాటి గిన్నె అంటారు, ఆ టైపుది పెట్టుకుంటే మీకు రొట్టె మాడదు, లోపలంతా బాగా ఉడుకుతుంది. అంతే, అయిపోయింది తాటి రొట్టి. చాలా ఈజీ, చాలా బాగుంది. నేనైతే ఈ మధ్య డైలీ అదే తింటున్నాను. ఇంకా ఇంకా తెస్తానంటున్నారు మావయ్య, కాకపోతే ఇది తీయడం కొంచెం ప్రాసెస్ ఎక్కువ. ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా సాయంత్రం ఇడ్లీ పిండి ఉంటే దాన్నే రొట్టె కింద కాల్చుకుని తినేసాము. వంటిల్లు అయితే క్లీన్ చేసేసాను, సామాన్లన్నీ కడిగేసాను. ఇంకా ఎక్స్ట్రా ఉన్న పిండి అయ్యి ఫ్రిడ్జ్లో పెట్టాలి, పాలు తోడేయాలి, మెంతులు నానబెట్టేసాను. తాటి రొట్టె మీద ఇంకా చల్లారేకే మూత పెట్టాలి, అందుకని చెప్పి మూత తీసి ఉంచాను. ఇప్పుడు దీని మీద అయితే మూత పెట్టేసుకుంటాను. మనం ఎంత వర్క్ ఉన్నా నైట్ ఒక్క 10 నిమిషాలు 20 నిమిషాలు కేటాయించి వంటిల్లు అయితే సర్దేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ లంచ్ బాక్స్కి హడావుడి లేకుండా ఉంటుంది.
మార్నింగ్ హడావుడి లేకుండా మనం పని చేసుకోవాలంటే నైట్ కొంచెం పని చేసుకోవాలి. నైట్ వంటలు సర్దేసుకుంటే మార్నింగ్ మన పని ఈజీగా ఉంటుంది. ఇంక ఇక్కడ ఏం చూపిస్తుందంటే మిక్సీ మీద మూత కవర్, అది మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు గిఫ్ట్లు పెట్టిస్తారు కదా, ఆ కవరే. అది ఫ్లోరల్ ప్రింట్లో చాలా బాగుంది. మా మిక్సీకి కూడా సరిగ్గా సరిపోయింది, అందుకని చెప్పి అది మూత వేసాను. సామాన్లన్నీ కూడా తోమేశాను. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? సరిగ్గా 8:30 అయింది. అంతే, ఈరోజు నాకు 8:30 కల్లా పని అయిపోయింది. తాటోటు కాల్చినా సరే పని అయిపోయింది. కొంచెం ఎక్కువ సామాన్లు ఉన్నాయి, అందుకని చెప్పి కడిగేసాను. అలాగే ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తానండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.